కామెంట్స్లో వేసినటువంటి ప్రశ్న ఏంటంటే, స్వామీజీ మీ ఆశ్రమంలో యాదగిరిగుట్టలో Swami Bodhananda Goseva Ashramలో కాలభైరవ శక్తిపీఠం అని స్థాపించారు కదా, అక్కడ కాలభైరవుని ప్రతిష్ఠించారు. ఆ కాలభైరవుడి యొక్క విశేషత ఏంటి? ఆ కాలభైరవుని దర్శించుకుంటే మాకు ప్రజలకు వచ్చేటువంటి మేలేమిటి అనేది ప్రశ్న. చాలా మంచి ప్రశ్న అండి. ఆ కాలభైరవుడిని మహాకాలభైరవుడు అంటారు. కాలభైరవ ఉపాసకుల్లో భారతదేశంలో, ఆ మాటకొస్తే ప్రపంచంలోనే ప్రశస్తి వహించినటువంటి కాలభైరవ గురువు గారు ప్రసాదంగా వారి అనుగ్రహంగా మన ఆశ్రమానికి పంపించడం జరిగింది. అది ఎంతో ఆగమశాస్త్రానికి సంబంధించినటువంటి నియమనిష్టలను అనుసరించి ఆ మలచబడినటువంటి ప్రతిమ, ఆ ప్రతిమని పునఃప్రతిష్ఠ కూడా ఆయన చేతుల మీద కూడా జరిగింది. మొదటి ప్రతిష్ఠ పండితులు ఉజ్జయిని మహాకాలభైరవుణ్ణి ఆ ఉజ్జయిని నుంచి ఆ ఆత్మశక్తిని తీసుకొచ్చి ఆ విగ్రహంలో ప్రతిష్ఠించబడింది. పైగా అనేక మంది కాలభైరవులు ఉంటారు. అసితాంగ భైరవ, రురు భైరవ, చండ భైరవ, క్రోధ భైరవ, ఉన్మత, ఇలా ముప్పై రెండు ముప్పై మూడు రకాల ఆనంద భైరవ, విక్రాంత భైరవ, నాగభైరవ అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా అష్టభైరవులు. వీళ్ళందరూ కూడా ప్రధానంగా మహాకాలభైరవుడు అనబడేటువంటి సాక్షాత్తు పరమేశ్వరుడు ఏదైతే బ్రహ్మ యొక్క ఐదవ శిరస్సుని త్రుంచటం కోసం సృష్టించారో ఆ మానసపుత్రుడుగా తన అంశ అంశ లక్షణాలతో తనంతటి వాడుగా తానే ఆరూపంగా ఉద్భవించినటువంటి ఆ మహాకాలభైరవుడే సాక్షాత్తు ఇక్కడ ఉన్నారండి. ఆ కాలభైరవుణ్ణి కలో వెంకటనాయక అన్నారు. రెండో పాయింట్గా కాలభైరవుడు మానసాదేవి, త్వరగా కాలభైరవుడు మానసాదేవి ప్రసన్నమవుతారన్నమాట. ఈ కలియుగంలో ఈతి బాధల్ని కడతేర్చాలి, ఈడేర్చాలంటే కాలభైరవుడికి మించినటువంటి దైవం లేదని ప్ర ప్రగాఢంగా మేము నమ్ముతున్నాం. మీరు నమ్మమని చెబుతున్నాం. కావాలంటే సరిచూచుకోండి, వచ్చి దర్శించండి క్షేత్రాన్ని, స్వామిని దర్శించండి. అష్టమిలో కానీ అష్టమి దినముల్లో కానీ, రెండు అష్టముల్లో బహుళాష్టమి కానీ, శుక్లపక్ష కృష్ణపక్ష అష్టముల్లో కానీ, అమావాస్య కానీ, పౌర్ణమి కానీ, ప్రతినిత్యం కానీ ఎప్పుడైనా కానీ మీరు స్వామిని దర్శించుకుని ఆయనకి మనస్ఫూర్తిగా మీరు మీ మనోకామనల్ని తీర్చమని ప్రార్థించండి. ఆ కామన అయ్యే తీరుతుందన్నమాట. స్వామికి ఎనిమిది ఆకారంలో ప్రదక్షిణ చేయించేటువంటి ప్రాసెస్ ఉంది టెంపుల్లో. అంచేత కాలభైరవుడికి మించిన దైవం కలియుగంలో లేదనేటువంటి విధానం ఉందండి. కాలభైరవ తత్వ ప్రచారకులు అనేక విధాలుగా కాలభైరవుడి గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము కాలభైరవుడు ఉపాసకులమే అనాది నుంచిను. ఆ టిన్కరూరు టిట్టేలో ఉన్నటువంటి కాలభైరవ ఉన్మత్త కాలభైరవుని ఉపాసించేటువంటి వారి ద్వారా ప్రథమంగా మాకు ఉపదేశం జరిగింది. ఉపగురువులుగా రాజమండ్రి కాలభైరవ గురువు శివస్వామి గారు ఉన్నారు. ఆయన ఆశీస్సులతోనే ఈ ఆశ్రమం నడుస్తూ ఉందన్నమాట. ఎప్పుడైనా సరే కాలభైరవుని మీరు ఒక్కసారి యాదగిరిగుట్టకు సమీపంలో ఉన్నటువంటి సైదాపూర్ ఆశ్రమంలో ఉండే కాలభైరవుని దర్శించండి. ఎండు ఖర్జూరాలు, పటికి బెల్లము సమర్పించండి. తెల్లటి పువ్వులు కాకుండా ఏ పువ్వులను సమర్పించండి. ఎనిమిది ఆకారంలో ఎనిమిది ప్రదక్షిణాలు చేసి మీరు ఎండు కొబ్బరి చిప్పలు దీపారాధన చేయండి. మీకు కాని పని అంటూ లేదు. అక్కడే గోశాల ఉంది. పైగా నారాయణ క్షేత్రం, నారసింహ క్షేత్రం పరిధిలో ఉంది. మూడు మైళ్ళ లోపు నారసింహ క్షేత్రం అంటారు. మూడు మైళ్ళ పరిధిలోనే స్వామివారి గర్భగృహానికి, గర్భ దేవాలయానికి, ప్రధాన దేవాలయానికి సమీపంలో ఉన్నటువంటిది. అన్ని రకాలుగా విశేషమైనటువంటి క్షేత్రం అని చెప్పి మేము తెలియపరుస్తున్నాం. ప్రధానంగా ఏదైనటువంటి మానసిక రోగగ్రస్తులు, భూతబాధలు ఉన్నవాళ్ళు, మంత్రతంత్ర ప్రయోగాలు ఉన్నవాళ్ళు కాలభైరవుణ్ణా లేదా నారసింహస్వామినా అనేది చూడాలి. అంచేత నారసింహ క్షేత్రం ఇది, కాలభైరవ క్షేత్రం, కాలభైరవ శక్తిపీఠం కాబట్టి అలాంటి బాధలను అనుభవించేటువంటి వారు ఈ క్షేత్రానికి వచ్చి నిద్రించినట్లయితే, మూడు నిద్రలో, తొమ్మిది నిద్రలో ఒక నిద్రైనా అథవా చేసినట్లయితే ఆయనకి క్షీర క్షీరంతో అక్కర్లేదు, నేరంతోనైనా అభిషేకం చేసినట్లయితే మీ మనో మనోభీష్టాలు తీరతాయి. మీ భూత బాధలు కష్టాలన్నీ కడతీర్చుకుంటారు.